Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ఏకాదశి శుభ సందర్భంగా మన వారణాసి వెంకట సూర్యకామేశ్వరరావు గారు అందిస్తున్న ఒక అద్భుతమైన విశిష్టమైన తొలి ఏకాదశి గురించి, విష్ణు ఆరాధనకు విశిష్టం దేవశయని ఏకాదశి అనే శీర్షికతో ఏం చెప్తున్నారో అందరం కలిసి విందాం. విశాల అనంత విశ్వంలోనున్న నక్షత్ర సమూహమైన పాలపుంతలే క్షీరసముద్రం. శ్రవణా నక్షత్రమునకు అత్యంత ఉన్నత స్థానాన్ని విష్ణువాసమని పేర్కొనడం జరిగినది. విష్ణువు యొక్క స్వరూపాన్ని సనక సనాది ఆది ఋషులు చాలా స్పష్టంగా బీజాక్షర సహితంగా వర్ణించారు. ఆ వర్ణన ప్రకారమే అనాదిగా ఈ భూమండలం మీద విష్ణుమూర్తిని విగ్రహారాధన చేస్తున్నారు. చతుర్భుజునిగా, అష్టభుజునిగా, సహస్రభుజునిగా అనంతుడైన విష్ణువు పాంచజన్యము, సుదర్శనం, సరాంగము, నందకం, కౌమదకి అనే ఆయుధ రూపాలను తన హస్తములలో ధరిస్తూ ఉంటాడు. అనేక మంది సూర్యులు ఆయనలో ప్రకాశిస్తూ ఉంటారు. సూర్య ఏకాకి చరచి చంద్రమా జాయతే పునః. సూర్యుడు స్వతంత్రుడు, ఆయన వల్ల చంద్రుడు ప్రకాశిస్తూ ఉంటారు. దశ దిశోనాన సూర్యాహ, అష్టదిక్కులే కాకుండా దశ దిశలందు అనేక మంది సూర్యులున్నారు. ఈ వేద వాక్యాలను అనుసరించి మన సౌర వ్యవస్థ వరకు మనకు సమీప ప్రత్యక్ష దైవము విష్ణువు అంశము ఆదిత్యుడు మాత్రమే. భూమండలమునకు జీవదాత సూర్య భగవానుడు. ఇంతటి మహిమాన్విత విస్తృతి కలిగిన మన సనాతన వాంగ్మయం సూర్యచంద్రుల గతిని అనుసరించి కాలమహిమను విస్తపరుస్తోంది. త్రుటి నుండి మన్వంతరము వరకు కాల పరిణామమును నిర్ణయించారు. చైత్రమాసాదిగా సూర్యుని కిరణ ప్రభావమును బట్టి ద్వాదశాదిత్య నామాలు పేర్కొన్నారు. అవి వరుసగా ధాత, ఆర్యముడు, మిత్ర, వరుణుడు, ఇంద్ర, వివస్వంత, త్వష్ణ, విష్ణువు, తుర్యము, భగ, పూవ, క్రతు ఇక చంద్ర ప్రభావమును బట్టి తిథులు నిర్ణయించారు. ఆ తిథులలో ఏకాదశి విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఎవరైతే కాల విలువను మహిమను తెలుసుకొని ప్రవర్తిస్తారో వారు సంపూర్ణ ఆయురారోగ్యములతో ముక్తి పొందగలరని ఋషులు విశదపరిచారు. ఆషాఢ శుక్ల ఏకాదశిన శయన ఏకాదశి, ఆషాఢ శుక్ల ఏకాదశిని శయన ఏకాదశి, తొలి ఏకాదశి అని పరిగణిస్తారు. ఈ మాసములో సూర్యుడు వరుణిగా వెలుగొందుతాడు. వశిష్ఠ, రంభ, సహజన్య, హూహు, శుక్ర, చిత్రస్వనులు పరిజనంగా ఆదిత్యుని అనుసరిస్తారు. యుగయుగాలుగా ప్రతి మాసములోని ఏకాదశులను పరమ పవిత్రంగా భావించి ఉపవాస దీక్షలతో జ్ఞానులు ప్రయోజనం పొందుతున్నారు. సాత్విక ఆహారాన్ని మితంగా తీసుకుంటూ భగవంతునికి దగ్గరగా మనసును నిలపడమే ఉపవాసము. ఏకాదశి దీక్షలలో వైవస్వత మన్వంతర సప్త ఋషులు అయిన వశిష్ఠ, అత్రి, గౌతమ, కశ్యప, భరద్వాజ, జమదగ్ని, విశ్వామిత్రులు కూడా పూజలు అందుకుంటున్నారు. అమృత సిద్ధిని కలిగించే బీజాక్షర మంత్రములతో చేసే మానసిక పఠనం నిశ్శబ్ద శక్తి వలన మహాశక్తిని చేకూర్చుతుందని భావన. ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు సూర్యాస్తమయం అనంతరం మహావిష్ణు నక్షత్రాలు ఉత్తర దిక్కున ఆకాశంలో శయనిస్తాయని, అందువలననే ఈరోజు శయన ఏకాదశిగా పేర్కొన్నారు. చతుర్మాస్య వ్రతం ఈ రోజు నుండి ప్రారంభిస్తారు. ఈ తొలి ఏకాదశి నాడే సూర్యుడు ఉత్తరాయణ కాలాన్ని విడిచి దక్షిణాయనంలో ప్రవేశిస్తాడు. ఈ కాలాన్ని విషమకాలము, ముక్తి కాలమని తెలియచేశారు. భాద్రపద శుక్ల ఏకాదశిని విష్ణు నక్షత్రాలు అంతర్హితమవుతాయి. అందువలన ఈ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. శ్రావణ ఏకాదశిని పుత్రద ఏకాదశి అన్నారు. ఆశ్వయుజ ఏకాదశిని పాపంకుశ మహాజ్ఞాయ ఏకాదశి అన్నారు. కార్తీక శుక్ల ఏకాదశి నాడు విష్ణు నక్షత్రాలు పరివర్తన దశ నుండి తూర్పు దిక్కున సూర్యోదయం కంటే పూర్వం దర్శనమిస్తాయి. దీనినే ఉత్థాన ఏకాదశి అన్నారు. మార్గశిర శుక్ల ఏకాదశి విష్ణు నక్షత్రాలు ఉపరి అర్ధభాగం మాత్రమే దర్శనమిస్తాయి. దీనినే మోక్షద ధ్రువ ఏకాదశి అని అన్నారు.
పుష్య శుక్ల ఏకాదశికి విష్ణు నక్షత్రాలు సూర్యోదయానికంటే ముందు తూర్పున ఉదయిస్తాయి. పరిపూర్ణ మహావిష్ణువును బ్రహ్మ ముహూర్తంలో దర్శించవచ్చు. దీనిని వైకుంఠ ఏకాదశి అన్నారు. మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ జయ ఏకాదశి అన్నారు. పాల్గొన శుద్ధ ఏకాదశిని అమలకి ఏకాదశిగాను, చైత్రశుద్ధ ఏకాదశిని కామద కళ్యాణ ఏకాదశిగాను, వైశాఖ శుక్ల ఏకాదశిని మోహిని కళ్యాణ ఏకాదశిగాను, జ్యేష్ఠ శుక్ల ఏకాదశిని త్రివిక్రమ నిర్జల ఏకాదశిగాను భావిస్తారు. ఇక రెండు కళ్యాణ ఏకాదశులలో మొదటిది శ్రీరాముడు, రెండవది రాధామాధవ కళ్యాణములకు ప్రత్యేకించారు. ముఖ్యంగా శుక్లపక్ష ఏకాదశులకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ తొలి ఏకాదశి రోజున మన ఏకాదశుల యొక్క విశిష్టత, ఏకాదశి రోజున మనం ఏ రకంగా దేవుని ప్రార్థించి కొలిస్తే మనకి ఎటువంటి శుభాలు కలుగుతాయో చాలా చక్కగా వివరించిన మన రచయిత శ్రీ వివిఎస్ కామేశ్వరరావు గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ శ్రీమన్నారాయణ యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.